మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మనం నిజంగానే దేవుడిని నమ్ముతున్నామా, లేక దేవుడు ముసుగులో ఉన్న రాక్షసుడిని నమ్ముతున్నామా? ఈ ప్రపంచంలో ఎన్నో మతాలు ఉన్నాయి, మత గ్రంథాలు ఉన్నాయి. మరి అవి అన్ని దేవుని వైపు తీసుకెళ్తున్నాయా లేక రాక్షసుని వైపు తీసుకెళ్తున్నాయా? ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ మనం పొరపాటున దేవుడు అనుకోని దేవుని ముసుగులో ఉన్న రాక్షసుడిని నమ్ముతే, ఆ రాక్షసుడు ఈ ప్రపంచం అంతటినీ ఆక్రమిస్తే జరిగే అనర్థాలకు, హింసకు, పాపాలకు మనమే మనకు తెలియకుండా భాగం అవుతే, ఇదే నిజం అవుతే ఇంతకన్నా భయంకరమైన పాపం ఉండదు, ఘోరం ఉండదు. అందుకే ఒక్కసారి మనం వెళ్లే మార్గం సరైనదో కాదో పరిశీలిద్దాము. ఈ ప్రపంచంలో ముఖ్యంగా మూడు మతాలు ఉన్నాయి. ఒకటి ప్రేమ త్యాగం అని చెప్పే మతం, రెండోది ప్రేమ హింస చూపించే మతం, మూడోది ఎందరో దేవుళ్ళు ఉండి ఏ దేవుడు నీ మొక్కాలో తెలియక మూఢ ఆచారాలతో కూరుకుపోతుంది అంటున్న మతం. వీటిలో ఏది ఏ వైపు వెళ్తుందో పరిశీలిద్దాము. అసలు దేవుడి ముసుగులో రాక్షసుడు ఉన్నాడు అని ఎందుకు అనుకోవాలి? రొట్టి నదులు అన్నీ సముద్రంలో కలిసినట్టు అన్ని మతాలు ఆ దేవుని వైపే అని అనుకోవచ్చు కదా. కరెక్టే. కానీ ఇక్కడ అలా అనుకోవడం మన అజ్ఞానం అవుతుంది. ఎందుకంటే ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు అని అంటారు కదా. ఉప్పు కర్పూరం చూడడానికి ఒకేలా ఉన్నా వాటి రుచిలో తేడాలు ఉంటాయి. అలానే అన్ని మతాలు దేవుడినే పూజిస్తున్నట్టు ఉన్న కొన్ని మతాలు దేవుడు అనే భ్రమలో రాక్షసుడిని పూజిస్తున్నాయి. గొర్రెతోలు వేసుకున్న తోడేలు గొర్రెల గుంపులో ఉండడం గొర్రెలకు ఎంత ప్రమాదమో, ఈ మతాలను గుడ్డిగా నమ్మేవాళ్లు అంతే ప్రమాదంలో ఉన్నారు. కాబట్టి అన్ని నదులు సముద్రంలో కలవకపోవచ్చు. ఒక విషయాన్ని పరిశీలించేటప్పుడు మనం ఏ కోణంలో చూస్తున్నామో, ఏ భావనతో చూస్తున్నామో, ఏ ఉద్దేశంతో చూస్తున్నామో అనేవి చాలా ముఖ్యం. మరి మనం ఇప్పుడు ఈ అంశంని ఎలా చూడబోతున్నామంటే, ఒక అడవి మార్గంలో మనమంతా వెళుతున్నాము అనుకోండి. మనకు ఎక్కడికి వెళ్లాలో గమ్యం తెలుసు. కానీ అది ఎంత దూరంలో ఉందో, వెళ్లే దారి ఎలా ఉంటుందో, దారిలో ఏ ప్రమాదాలు వస్తాయో తెలియదు.
అప్పుడు మనం ఏం చేస్తాం? పక్కనే ఒక ఎత్తైన ప్రదేశం చూసుకొని గమనిస్తాం. అప్పుడు దారి ఎలా ఉండబోతుందో, ఎంత దూరంలో ఉందో అర్థమవుతుంది కదా. అలానే మనం ఇప్పుడు ఇదే కోణం నుండి పరిశీలించబోతున్నాం. కాబట్టి మన మతాల నుండి, మన గ్రంథాల నుండి బయటికి వచ్చి పరిశీలిద్దాం. ఏది నిజం అని తెలుసుకోవాలనే ఉద్దేశంతో మనసులో ఎలాంటి భావన లేకుండా నిర్మలంగా ఆలోచిద్దాం. దైవత్వం అంటే ఏమిటో, రాక్షసత్వం అంటే ఏమిటో మన అందరికీ అవగాహన ఉంది. కానీ అవి మతాలుగా ప్రకటించుకుంటే ఎలా ఉంటాయో చాలామందికి తెలియదు. ముఖ్యంగా రాక్షసత్వం గురించి చాలామందికి తెలియదు. అందుకే అన్ని మతాల్లో దైవత్వం ఉందని భ్రమపడుతున్నారు. ఇది తెలుసుకోవడం కోసం మనకు మూడు ప్రశ్నలకు జవాబు కావాలి. ఈ లోకానికి రాక్షసుడు ఏమని ప్రకటించుకుంటాడు? రెండు దేవుడు ఏమని ప్రకటించుకుంటాడు? మూడు దేవుడు వేషంలో రాక్షసుడు ఉంటే ఏమని ప్రకటించుకుంటాడు? దేవుడు పైన చాలామందికి చాలా అభిప్రాయాలు ఉంటాయి. కానీ రాక్షసుడు పైన చాలామందికి సాధారణంగా ఒకే అభిప్రాయం ఉంటుంది. కాబట్టి ముందు రాక్షసుడు నుండి మొదలు పెడదాము. రాక్షసుడి ముఖ్య లక్ష్యం ఆక్రమించుకోవడం, అన్నింటిపై ఆధిపత్యం చెలాయించాలని అనుకోవడం, తాను కోరుకున్నవాణ్ణి అధర్మం చేసైనా సాధించాలి అనుకోవడం. వీటికోసం ఏమైనా చేస్తాడు, ఎంత దూరమైనా వెళ్తాడు. కాబట్టి రాక్షసుడు ఏమని ప్రకటించుకుంటాడు అంటే, నేనే మీ రాజుని లేదా దేవుడుని లేదా రాక్షసుడిని అని. నేను తప్ప ఇంకా ఎవరు లేరు, నన్ను తప్ప ఇంకెవర్ని పూజించద్దు అని చెబుతాడు. డొట్ రాక్షసుడికి సైన్యం ఉంటుంది కాబట్టి తన సైన్యంని ఉద్దేశించి చెబుతాడు. అతను అతని గురించి ఎలా భావించాలి అని అనుకుంటాడో దాన్ని బట్టి తాను రాజు అని, లేదా దేవుడు అని, లేదా రాక్షసుడిని అని ప్రకటించుకుంటాడు. అతని లక్ష్యం ఆక్రమించడం కాబట్టి దయా దాక్షిణ్యం లేకుండా యుద్ధం చేస్తాడు. భయపెట్టాయినా, ఆశ పెట్టాయినా, వంచన చేసైనా అవతలివారిని లోబర్చుకుంటాడు. తన విగ్రహాన్ని తప్ప వేరే విగ్రహాలను పూజించద్దు అని చెబుతాడు. తన సైన్యం బలంగా ఉండాలి, చీలికలు ఉండకూడదు కాబట్టి మీరు అందరూ సమానంగా గౌరవించుకోవాలి, పక్కవారిని ప్రేమించాలి, ఎవరిని మోసం చెయ్యొద్దు, ఐక్యమత్యంగా ఉండాలి అని హితబోధ చేస్తాడు. కాని శత్రువుని మాత్రం కనికరం చూపకుండా నాశనం చేయమని చెబుతాడు.
ఇప్పుడు రెండు ప్రశ్న, దేవుడు వేషంలో రాక్షసుడు ఉంటే ఏమని ప్రకటించుకుంటాడో చూద్దాం. నేనే దేవుడిని, నన్ను తప్ప ఇంకో దేవుడు లేడు. నేనే ఈ విశ్వం అంతటినీ సృష్టించాను, నన్ను తప్ప ఎవర్ని పూజించద్దు అని చెబుతాడు. డొట్ నన్ను దేవునిగా నమ్మకపోతే నరకంలో వేస్తాను అని భయపెడతాడు. నన్ను నమ్మితే మీ కష్టాలు తీరుతాయి, మీ పాపాలు పోయి స్వర్గంకి వెళ్తారు అని ఆశపెడతాడు. డొట్ విగ్రహాలను పూజించద్దు, పూజించడం పాపం అని చెబుతాడు. ఎందుకు అంటే దేవుని ముసుగులో ఉంటాడు కాబట్టి తన రూపం చూపించలేడు, వేరే రూపాన్ని పూజించుమని చెప్పలేడు. ఒట్ మనుషులను దేవుడు నుండి వేరు చేసి తన మాయలో నే ఉండడం కోసం కొన్ని పద్ధతులు, కట్టుబాట్లను ఖచ్చితంగా పాటించమని చెబుతాడు. లేదంటే నరకమే అని భయపెడతాడు. దేవుని ముసుగులో ఉన్నాడు కాబట్టి అందరినీ ప్రేమించాలి, చెడు అలవాట్లను మానేయాలి, మోసం చేయకూడదు, అబద్ధం ఆడకూడదు అని హితబోధ చేస్తాడు. డొట్ ఇలా ప్రకటించుకొని తన కపట బుద్ధితో ఆక్రమించుకుంటాడు. రాక్షసుడు దేవుడు వేషంలో ప్రకటించుకుంటే అది అత్యంత ప్రమాదకరం. ఎందుకంటే బలంతో కాకుండా మాయతో, మాయమాటలతో, మనిషి మానసిక బలహీనలతో లోబర్చుకుంటాడు. తన మాయలో పడినవలందర్నీ వేరే నమ్మకాలతో ఉన్నవాళ్ళందరూ తప్పు అని భ్రమ కల్పిస్తాడు. బట్ అప్పుడు మనుషుల మధ్య భేదాలు పెరిగి యుద్ధాలకు దారితీస్తుంది. ద్వేషం, కోపం, హింస విలయతాండవం చేస్తాయి. ప్రస్తుతం జరుగుతుంది ఇదే. ఒట్ ఇప్పుడు దేవుడు ఏమని ప్రకటించుకుంటాడో చూద్దాం. దేవుడు నిరాకారుడు, అతనికి అంతం లేదు, ఆరంభం లేదు. విశ్వం నుండి అణువు వరకు అంత వ్యాప్తమై ఉన్నాడు. అతనికి ఎలాంటి బాధ, సంతోషం, ఆశ, నిరాశ, కోపం, ద్వేషం లాంటి భావనలు, గుణాలు ఉండవు. ఈ విశ్వంలో ప్రతి అణువు అతనికి సమానమే. దేవుడు ఒక్క ఎనర్జీ. నిర్గుణవంతుడు కాబట్టి తనని పూజించమని కోరుకోడు. పూజించకపోతే శిక్షిస్తా అని భయపెట్టడు. అలాంటప్పుడు ప్రకటించుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మన ఊహించని కారణాల వలన లోక కళ్యాణార్థం ప్రకటించుకుంటే ఏమని చెబుతాడో పరిశీలిదం. నేనే ఈ సృష్టిని సృష్టించాను, నేనే అంతం చేస్తాను అని చెబుతాడు. నిర్గుణవంతుడు కాబట్టి తనని పూజించమని కోరుకోడు. పూజించుకుంటే శిక్షిస్తా అని భయపెట్టడు. ఒకవేళ మనం పూజించాలి అనుకుంటే విగ్రహాలు ఉన్న లేకున్నా ఎలా అయినా పూజించుకోవచ్చు. ఎలాంటి నియమాలు ఉండవు. ఇక స్వర్గం నరకం విషయానికి వస్తే నన్ను నమ్మితేనే స్వర్గం, నమ్మకపోతే నరకం అనే ఆస్కారమే లేదు.
ఈ విశ్వంలో ఉండే ప్రతి ప్రాణి, ప్రతి అణువు అతనికి సమానమే. మనం గమనిస్తే రాక్షసుడు, దేవుని ముసుగులో ఉన్న రాక్షసుడు ఈ మధ్య పెద్దగా తేడాలు లేవు. కానీ దేవుడితో పోల్చుకుంటే పూర్తి భిన్నంగా ఉన్నాయి. ముఖ్యంగా రాక్షసుడి లాగా దేవుడికి ఆక్రమించాలి అనే అంశమే ఉండదు. ఇప్పుడు christianity, islam, hinduism ఈ మూడు మతాలు ఏ కోవకు చెందుతాయో పరిశీలిద్దాము. పరిశీలించే ముందు ఒక మాట చెప్పాలి అనుకుంటున్నాను. డొట్ మన ముఖ్య ఉద్దేశం ఏ మార్గం ఏ గమ్యానికి తీసుకెళ్తుందో తెలుసుకోవాలి అనుకుంటున్నామే తప్ప వెళ్లే దారి గురించి కాదు. అంటే ఏ మత గ్రంథాలోకి వెళ్లకుండా మనకు తెలిసిన విషయాలతోనే పరిశీలిస్తున్నాం. ఎందుకంటే అసలు ఆ మార్గమే తప్పు అయినప్పుడు ఆ మార్గాన వెళ్లే దారి గురించి అనవసరం. ఆ మతమే తప్పు అయినప్పుడు ఆ మత గ్రంథం గురించి మాట్లాడడం అనవసరం. మొదటిగా క్రిస్టియానిటీ తీసుకుందాం. క్రిస్టియానిటీ అంటేనే ప్రేమ, త్యాగం అంటారు. క్రిస్టియానిటీలో దేవుడు ఒకడే అని నమ్ముతారు. అతనే ఈ సృష్టికి సృష్టికర్త అని నమ్ముతారు. దీనితో పాటు మోసెస్ ఇచ్చిన టెన్ కమాండ్మెంట్స్ దేవుడు చెప్పినవి అని నమ్ముతారు. డొట్ ఒక్కసారి టెన్ కమాండ్మెంట్స్లో మొదటి రెండు కమాండ్మెంట్స్ పరిశీలిద్దాము. ఒకటి, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. అంటే నేనే దేవుడుని, నేను తప్ప ఇంకో దేవుడు లేడు అనే కదా అర్థం. డొట్ రెండు, పైన ఆకాశమందేగాని క్రింది భూమియందేగాని భూమి క్రింద నీళ్లయందేగాని యుండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగలపడకూడదు, వాటిని పూజింపకూడదు. అంటే నన్ను విగ్రహాలతో పూజించద్దు అనే కదా అర్థం. డొట్ నన్ను నమ్ముతేనే స్వర్గం, లేకుంటే నరకం అని బైబిల్ ప్రకారం దేవుడు చెప్పాడు అని పాస్టర్లు చెబుతారు. ఇవే కాక వీటి అన్నిటికన్నా ముఖ్యమైన లక్షణం రాక్షసుడి లక్ష్యం అంతటినీ ఆక్రమించుకోవాలి అనుకోవడం. ఈ లక్షణం క్రిస్టియానిటీలో చాలా ఎక్కువగా ఉంది. ఎంతలా అంటే ఎన్నో నాగరికతలను, రాజ్యాలను పూర్తిగా నాశనం చేసింది. ఎంతో మందిని భయపెట్టి, ఆశపెట్టి, వంచన చేసి తన మతంలోకి మార్చుకొని ఎన్నో దేశాలను ఆక్రమించుకుంది. ఇప్పటికీ ఇంకా ఆక్రమించుకుంటూనే ఉంది. డొట్ ఇప్పుడు ఇస్లాంని తీసుకుందాం. ఇస్లాం, క్రిస్టియానిటీ రెండు అబ్రహామిక్ మతాలు అంటారు. రెండు ఒకే కోవకు చెందినవి. ఇందాక క్రిస్టియానిటీలో పరిశీలించిన తత్వాలు అన్నీ ఇస్లాంలో కూడా అవ్వే ఉన్నాయి. ఎలాంటి మార్పులు లేవు. క్రిస్టియానిటీతో పోలిస్తే ఇస్లాం ఇంకా దారుణం. క్రిస్టియానిటీ కంటే ఇస్లాం చిన్నది అయినా క్రిస్టియానిటీతో సమానంగా ఆక్రమించింది అంటే ఇంకా ఎంత హింసని.
మరణకాండను సృష్టించిందో ఊహించండి. కాబట్టి మళ్ళీ పరిశీలించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు హిందూయిజం పరిశీలిద్దాం. హిందూయిజంని సనాతన ధర్మం అని కూడా అంటారు. హిందూయిజంలో బహుదేవ ఆరాధన ఉంటుంది. అందరికీ దేవుడు ఒకడే అంటూనే చాలామంది దేవుళ్లను పూజిస్తారు. దేవుడు ఆకరుడు ఇంకా నిరాకారుడు అని నమ్ముతారు. అందుకే విగ్రహాలను పూజిస్తారు. స్వర్గం, నరకం అనేవి చేసే కర్మ మీద ఆధారపడి ఉంటాయి అని నమ్ముతారు. మోక్షం కర్మ సిద్ధాంతం అనే కాన్సెప్ట్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఎక్కడ కూడా ఈ దేవుడిని నమ్మితేనే స్వర్గానికి వెళ్తారు, లేకుంటే నరకానికి వెళ్తారు అని ఎక్కడ ఉండదు. అబ్రహామిక్ మతాలు లాగా ఆక్రమించం, మతం మార్చడం అనేది ఎక్కువగా కనిపించదు. వీటిని బట్టి చూస్తే అబ్రహామిక్ మతాలకు హిందూయిజం పూర్తి భిన్నంగా ఉంటుంది. ఇప్పటివరకు చేసిన పరిశీలన ప్రకారం christianity, islam రెండు దేవుని ముసుగులో ఉన్న రాక్షసుడిని లేదా సైతాన్ని పూజిస్తున్నాయి అని అర్థం అవుతుంది. డొట్ బైబిల్, ఖురాన్ చాలామంది ప్రవక్తలు చేత రాయబడ్డాయి. ఆ ప్రవక్తలకు దేవుడే చెప్పాడు అని అంటారు. కానీ నిజంగా దేవుడే చెప్పాడా, లేక దేవుడు వేషంలో రాక్షసుడు చెప్పాడా? ఆ ప్రవక్తలకు రాక్షసుడే దేవుని లాగా ముసుగు వేసుకుని చెప్పలేడు అని ఎలా చెప్పగలం?